Om Namo Venkatesaya. Welcome to our channel. ఈ వీడియోలో తిరుమలలో ఈ నెల అనగా జనవరి పదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు వైకుంఠ ఏకాదశి అలాగే ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారిని ఏ ఏ విధములుగా దర్శించుకోవచ్చో, అలాగే టికెట్స్ అనేది ఎక్కడ ఇస్తారో అనేది ఈ వీడియోలో చూద్దామండి. మొదటిసారి నా వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్దాం. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని ఏ టికెట్లు ఉన్న వాళ్ళని అనుమతిస్తారో చూద్దామండి. ఆల్రెడీ మూడు వందల రూపాయల టికెట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అవి పూర్తిగా కంప్లీట్ అవ్వడం కూడా జరిగిందండి. మిగిలిన టికెట్స్ సర్వదర్శనం టికెట్లు అండి. ఈ సర్వదర్శనం టికెట్లని ఎస్ఎస్డి టికెట్స్ అంటారండి. ఇవి ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది చూద్దామండి. ఈ సర్వదర్శనం టికెట్స్ అనేది తొమ్మిదవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుందండి. ఏ ఏ తారీఖులు ఇస్తారంటే పదవ తారీఖు, పదకొండవ తారీఖు, పన్నెండవ తారీఖు ఈ మూడు రోజులకు గాను లైన్గా, అంటే తొమ్మిదో తారీఖున ఉదయం మూడు గంటలకు స్టార్ట్ చేసి ఈ మూడు రోజులకి టికెట్స్ అనేది నిరంతరం టికెట్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ టికెట్స్ కావాలనుకునే భక్తులు ఎనిమిదవ తారీఖు నైట్ నుంచే అక్కడ లైన్లో వెయిట్ చేయడం మంచిదండి. ఎందుకంటే గడిచిన రెండు మూడు సంవత్సరాల క్రితం వాళ్ళు చెప్పిన టైం కన్నా రెండు మూడు గంటల ముందే టికెట్లు అనేది జారీ చేయడం జరిగిందండి. అక్కడున్న రష్ని బట్టి వాళ్ళు టికెట్స్ అనేది ఇస్తారండి. అంటే తొమ్మిదో తారీఖున ఉదయం మూడు గంటలని చెప్పి అక్కడ రద్దీని బట్టి ముందుగానే టికెట్స్ అనేది జారీ చేస్తారంటండి, చెప్పలేము. కాబట్టి ఈ టికెట్స్ అనేది ఏ ఏ ప్రదేశాల్లో ఇస్తారనేది ఒకసారి చూద్దామండి. తిరుపతిలో ఇచ్చే ప్రదేశాలండి: జీవకోన, ఎంఆర్పల్లి, రామచంద్ర పుష్కరిణి, రామనాయుడు హై స్కూల్, ఇంద్ర మైదానం, శ్రీనివాస కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్. ఇలా తిరుపతిలో ఈ ఎనిమిది ప్రదేశాల్లో టికెట్స్ అనేది ఇస్తారండి. అలాగే తిరుమలలో బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్ నందు ఈ టికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. భక్తులు గమనించగలరు.
అలాగే పదమూడవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు తిరుపతిలో శ్రీనివాస కాంప్లెక్స్, అంటే ఇది బస్టాండ్ దగ్గరలో ఉంటుందండి. విష్ణు నివాసం, ఇది తిరుపతి రైల్వే స్టేషన్ పక్కన ఉంటుందండి. భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రదేశాల్లో మనకి ఈ సర్వదర్శన టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఒకరోజు ముందు. అంటే ఉదాహరణకు మనకి పద్నాలుగో తారీఖున టికెట్స్ కావాలనుకుంటే పదమూడవ తారీఖున వెళ్తే మనకి టికెట్స్ ఇస్తారండి. ఈ టికెట్స్ కావాలనుకునే భక్తులు తమ తమ ఆధార్ కార్డు పట్టుకుని నేరుగా వెళ్తే కనుక టికెట్ ఇస్తారండి. అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీలో నలుగురు మెంబర్స్ ఉన్నారు. ఈ నలుగురు మెంబర్స్ కూడా ఒకరు పట్టుకుని వెళ్తే టికెట్స్ ఇవ్వరండి. ఆ నలుగురు స్వయంగా తమ తమ ఆధార్ కార్డు పట్టుకుని వెళ్తే టికెట్ అనేది మంజూరు చేస్తారండి. ఇకపోతే రూమ్స్ విషయానికి వస్తే కనుక తిరుమలలో కొండపైన అకామిడేషన్ అనేది ఆఫ్లైన్లో ఇస్తున్నారండి, ఆన్లైన్లో అయితే ఇవ్వడం లేదు. ఇలా రూమ్స్ కావాలనుకునే భక్తులు కొండపైన సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఉదయం నాలుగు గంటలకు లైన్లో నుంచుంటే కనుక మనకి రూమ్స్ అనేది దొరుకుతుందండి. ఉదయం ఆరు తర్వాత వెళ్తే కనుక దొరకడం కొంచెం కష్టమండి, భక్తులు గమనించుకోగలరు. సింగిల్గా వచ్చే వాళ్ళకి రూమ్స్ కావాలంటే కొండపైన ఇవ్వరండి. అలాగే వాళ్ళకి సెపరేట్గా ఫ్రీ లాకర్స్ ఉన్నాయి, ఫ్రీ లాకర్స్ అనేది మనం వాడుకోవచ్చండి. మరొక ముఖ్యమైన విషయం అండి, ఈ పది రోజులకు గాను అంటే పదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ పది రోజులకు గాను వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎటువంటి టికెట్ లేని వాళ్ళని స్వామివారి దర్శనానికి అనుమతించరండి. అంటే మన దగ్గర ఎస్ఎస్సి టోకెన్ కానీ, మూడు వందల రూపాయల టోకెన్ కానీ, అలాగే హోమం టికెట్స్ కానీ, అలాగే శ్రీవాణి టికెట్స్ కానీ ఉన్న వాళ్ళు మాత్రమే స్వామివారి దర్శనానికి అనుమతిస్తారండి. ఫ్రీ దర్శనం అనేది అంటే ఏ టికెట్స్ లేకుండా నేరుగా వెళ్తే కనుక స్వామివారి దర్శనానికి అనుమతించరండి. అది భక్తులు గమనించుకోగలరు. మరొక ముఖ్యమైన విషయం అండి, ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంటే పదవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు శ్రీవారి మెట్లు అలాగే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వచ్చే భక్తులకు మెట్ల మార్గంలో ఎటువంటి టికెట్స్ అనేది జారీ చేయరండి. తిరుపతిలో కొండ కింద నేను చెప్పిన ఈ ఎనిమిది ప్రదేశాల్లో మాత్రమే ఎస్ఎస్డి టికెట్స్ ఇస్తారండి. ఆ టికెట్స్ పట్టుకుని మనం నడక మార్గం ద్వారా, మెట్ల మార్గం ద్వారా మనం దర్శనానికి వెళ్ళవచ్చండి. మెట్ల మార్గంలో ఏ విధమైన టికెట్స్ అనేది జారీ చేయడం లేదండి, భక్తులు గమనించుకోగలరు. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వచ్చే భక్తులు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అనుమతిస్తారండి. అలాగే అలిపిరి మెట్ల మార్గం నుంచి వచ్చే భక్తులు ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు మాత్రమే అనుమతిస్తారండి. ఇకపోతే ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా పదవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కొన్ని టికెట్స్ అనేది టీటీడీ వారు రద్దు చేయడం జరిగిందండి. ఆ టికెట్స్ అనేది ఏంటో చూద్దాం. మొదటిగా సీనియర్ సిటిజన్ టికెట్స్ అనేది రద్దు చేశారండి. అదేవిధంగా చంటి పిల్లల దర్శనాలు కూడా రద్దు చేశారండి. చంటి పిల్లల దర్శనాలు ఏమిటంటే, ఒక సంవత్సరం లోపు ఉన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులను ఇది వరకు సుపథం నుంచి ఉచితంగా స్వామివారి దర్శనానికి పంపించేవారండి. ఇప్పుడు అవి కూడా రద్దు చేశారు. ఇదేనండి వీడియో. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.